Hello everyone, welcome back to my channel. ఈరోజు స్పెషల్ వచ్చేసి గోంగూర చట్నీ. ముందుగా స్టవ్ పైన గిన్నె పెట్టుకొని దాంట్లో కొన్ని నువ్వులు, పల్లీలు, కొద్దిగా జీలకర్ర వేసుకొని వేంపుకొని పక్కన పెట్టుకుందాం. మళ్ళీ ఇప్పుడు గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు వేసి వేంపుకుందాం. పచ్చిమిరపకాయలు ఫ్రై అవుతుండగా దాంట్లోకి కొన్ని వెల్లుల్లిపాయలు కూడా వేసి బాగా ఫ్రై చేసుకుందాం. ఒక మూడు నిమిషాలు వేగనిచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అందులోకి ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకొని కడిగి పెట్టుకున్న గోంగూరని ఇందులో వేసుకుందాం. గోంగూరని ముందే కడిగి వాటర్ లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు మొత్తం దాంట్లోకి వేసుకొని ఫ్రై చేసుకుందాం. బాగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. కొద్దిసేపు చల్లారనివ్వాలి గోంగూరని. ఆ లోపల మనము మిక్సీ పట్టుకుందాం. గోంగూరని ఇలా బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి పల్లీలు, నువ్వులు, జీలకర్ర వేసి గ్రైండ్ చేసుకుందాము. గ్రైండ్ అయిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని ఇవి కూడా గ్రైండ్ చేసుకుందాము. తర్వాత ఆనియన్స్ వేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు చల్లారబెట్టుకున్న గోంగూరని ఇందులో వేసుకుందాం. ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్టు, పచ్చిమిరపకాయల పేస్టు, అలాగే పల్లీలు, నువ్వులు, జీలకర్ర వేసి పొడి చేసుకున్నవి ఇందులో యాడ్ చేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా పేస్ట్ అయిందని పక్కన పెట్టుకొని ఇప్పుడు పోసు పెట్టుకుందాం. పోపుకు కావాల్సిన పదార్థాలు తీసుకొని ఇప్పుడు బాండీ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు వేసుకుందాం. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కరివేపాకు వేసుకొని, వెల్లుల్లిపాయలు మిస్ అయినాయండి, వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు పసుపు వేసి అందులో చట్నీ వేసి కలుపుకుందాం. ఓకే, గోంగూర చట్నీ రెడీ.
మీకు కనుక ఈ వీడియో నచ్చితే like, share, comment and subscribe. Bye.